Hi friends, welcome to my channel. వచ్చే నెల అనగా అక్టోబర్ నెలలోని రెండు పథకాలు అయితే ఖచ్చితంగా మీకైతే డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మీకు అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ నెలలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం నుండి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను అక్టోబర్ నెలలో విడుదల చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, రెండో పథకం మనం చూసుకున్నట్టయితే ఏపీలోని మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది ఎన్నికల సమయంలో. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి దీపావళి, సో ఫ్రెండ్స్, దీపావళి రోజు నుండి ఉచిత గ్యాస్ బండాలను అయితే మహిళలకు అందించడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించడం అయితే జరిగింది ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలు అనేది కంపల్సరిగా వచ్చే నెలలోని అనగా అక్టోబర్ నెలలోని అమలవడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రైతులకు పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను అక్టోబర్లోనైతే రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, రెండవ పథకం మనం చూసుకున్నట్టయితే ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ బండాలు అనేది పంపిణీ చేస్తారు దీపావళి నుండి. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన వారు కంపల్సరిగా మీరు అనేది ఈ యొక్క ఉచిత గ్యాస్ బండాలను అయితే తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంటికి అనేది ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంటి ద్వారా ఒక్కరికి మాత్రమే గ్యాస్ కనెక్షన్ అనేది ఉండాలి. ఇలాగా ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే ఒక బండాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సంవత్సరానికైతే 3 బండాలను ఇస్తారు. సో ఫ్రెండ్స్, మొదటి విడతలో ఒక బండ, రెండో విడతలో 2, మూడో విడతలో 3 ఇస్తారు. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే